గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో అలాగే ప్రభుత్వం దృష్టిలో పెట్టండి అని రోజు వాళ్ళు మెసేజ్లు కాల్స్ చేస్తున్నారు అధ్యక్ష దయించి వాళ్ళ వాళ్ళ మీద జాలి చూపించి ప్రభుత్వం ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష మంత్రి గారు అధ్యక్ష కాదు సంచినాడు కూతురకి దమ్మనడి అధ్యక్ష గౌరవ సభ్యులు చెప్తా చాలా జీవోస్ కోట్ చేశారు అక్ష అవన్నీ వాస్తవే అధ్యక్ష ఏవన్నీ వాలంటీర్లు తీసుకుంటున్నాం యాభై ఏళ్ళకి పని చేస్తారు ఇవన్నీ చెప్పారు అధ్యక్ష కానీ నిజంగా వీళ్ళకి మొసలి కన్నది కష్టం బాగా అలవాడైంది అధ్యక్ష చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ బిడ్డ పేరు వాలంటీర్లు సేవకులు ఎందుకు సంవత్సరం సంవత్సరం రెన్యూలు చేసుకుంటూ వచ్చారు పర్మిట్ ఇచ్చేయకూడదా ఇవ్వచ్చు కదా అధ్యక్ష కదా ఎందుకు ఎవరిని మోసం చేస్తారు పాము తన గుడ్లు తనే తింటున్నారు అధ్యక్ష పాము పిల్లలు తింటారు అధ్యక్ష అది చేసింది ఇది చూడండి అధ్యక్ష వాలంటీర్లు పోషించి మన పార్టీకి వారికే కదా ఆనాడు ఒక మంత్రి గారు చెప్పారు హోం మంత్రి గారు ఒక నాయకుడు అధ్యక్ష ఈ మధ్య రాజీనామా చేశారు అధ్యక్ష సచివాలయ ఉద్యోగాలు కూడా మనలో ఉన్నారు వాలంటీర్లుగా తొంభై శాతం వైసీపీ కార్యకర్తలే ఉన్నారు చూడండి అధ్యక్ష అంటే తల్లి పాము తన పిల్లలు తన చొంపుకు తిన్నట్టుగా కార్యకర్తలు మోసం చేసిన వాళ్ళు కాదు అధ్యక్ష ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి వాళ్ళ చరిత్రలు సైనికుల్లో పనిచేసి జగన్ రుణం తీసుకుందాం అని చెప్పేసి అంజా భాష ఉప ముఖ్యమంత్రి గారు అధ్యక్ష ఈ రోజు ఒక మంత్రి స్వీట్లు దమ్మంటారు వీటికి ఏం సమాధానం చెప్తారు అధ్యక్ష వాళ్ళు అధ్యక్ష అధ్యక్ష ఒక ఆయన నీటి పాత్ర వదిలేసి నోటి పాత్రలు చేశాడు ఆయన ఆయన ఏమంటాడు వైకాపా కార్యకర్తలే వాలంటీర్లు అంటాడు ఏంటి అధ్యక్ష వీళ్ళు నిజంగా నిజంగా మీకు ప్రేమ ఉంటే చిత్తశుద్ధి ఉంటే ఎందుకు పర్మినెంట్ గా చూసుకోలేకపోయారు అధ్యక్ష వాళ్ళకి అధ్యక్ష వాళ్ళు ఎక్సైజ్ ఇవ్వలేదు అధ్యక్ష రెండు వేల పదిహేను ఆగస్టు పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఆగస్టు పద్నాలుగో తేదీ వరకు కూడా జివో నంబర్ నూట నాలుగు ద్వారా రెండు వేల ఇచ్చారు అధ్యక్ష రెండు వేల పదిహేను ఆగస్టు రెండు వేల ఇరవై నుంచి జియో నంబర్ ఐదు ద్వారా ముప్పై తొమ్మిది ఇరవై రెండు ఇచ్చారు అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష ముప్పై ఒకటి మూడు ఇరవై రెండున ఆగస్టు ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు వరకు ఎక్సెస్ ఇచ్చారు అధ్యక్ష అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై మూడు ఆగస్టు వరకు కూడా జియో నంబర్ ఇరవై ద్వారా సెప్టెంబర్ నెలలో జీవో ఇచ్చిన అధ్యక్ష కానీ రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు వరకు పొడిగిస్తూ ఉత్తర్వులు ఎందుకు ఇవ్వలేదు అధ్యక్ష చెప్పండి అధ్యక్ష ఎందుకు ఇవ్వలేదు సెప్టెంబర్ నెలలో ఇచ్చిన జీవులు ఈ సంవత్సరం ఎందుకు ఇవ్వలేదు అధ్యక్ష అధ్యక్ష ఇది జీవో అధ్యక్షులు అధ్యక్ష ప్రతి సంవత్సరం చేసిన వాళ్ళు సెప్టెంబర్ నెలలో ఎందుకు ఇవ్వలేదు వాళ్ళకి భయపెట్టి పని చేసుకున్నారు అధ్యక్ష మీరు మేము గెలిస్తే రెన్యువల్ చేస్తామని చెప్పుకున్నారు అధ్యక్షులు గెలవలేదు పడేశారు అంటే ఇది వాస్తవం కాదు అధ్యక్ష వాళ్ళు గెలిస్తే రినివల్ చేస్తారంట గెలవకపోతారు వాళ్ళు అన్నారు డిజాస్టర్ అన్నారు వాలంటీర్లు ఎవరైనా పని చేయమన్నాం గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు పని చేయమని చెప్పాం అదేవిధంగా అధ్యక్ష ఉన్న వాళ్ళ పని చేయమన్నాం కానీ అధ్యక్ష మేము ఎందుకు అన్యాయము వాస్తవాలు జరుగుతుంది అధ్యక్ష సెప్టెంబర్ పద్దెనిమిది అధ్యక్ష సెప్టెంబర్ పద్దెనిమిది ఇరవై నాలుగు సంవత్సరంలో మా ప్రభుత్వం ఈ వాలంటీర్ వ్యవస్థని ఉందేమో ఈ సంవత్సరం రెన్యువల్ చూస్తే అసోడ్ అవసరం బయటపడింది అధ్యక్ష కేబినెట్ వచ్చింది అధ్యక్ష మేము చేద్దాం అనుకున్నాం కానీ విధుల్లో లేని వాళ్ళే రెన్యువల్ చేయలేం అధ్యక్ష ఉంటే రెన్యువల్ చేస్తాం లేని వాళ్ళే రెన్యువల్ చేయలేము ఇక్కడ అధ్యక్ష మా బీటీ నాయుడు గారు మళ్ళీ కౌన్సిల్ కలిసి రెన్యువల్ అయ్యాడు అధ్యక్ష ఎలక్ట్ కాబడ్డాడు కొత్తగా వచ్చాడు న్యూగా ఎలక్ట్ అయ్యారంటే అధ్యక్ష అప్పటిదాకా దాకా అప్పటిదాకా ఉన్న వాళ్ళని అయితే రెన్యువల్ చేద్దాం చూసాం అధ్యక్ష మేము చెప్పిన వాస్తవమే చూస్తే లేరు అధ్యక్ష లేని వాళ్ళు ఎలా ఏ విధంగా కొనసాగిస్తారు ఉంటే కొనసాగిస్తాం అధ్యక్ష వీళ్ళు మోసం చేసిన వాస్తవం అధ్యక్ష ఇంకోటి అధ్యక్ష మీకో తెలుసు అధ్యక్ష కాలేజీలో కాంట్రాక్ట్ ఇచ్చిన అవుట్ సోర్సింగ్ వాళ్ళు ఏఎన్ఎంస్ వీళ్ళందరికీ కూడా రెన్యువల్ చేసిన తర్వాత శాబరీస్ పేమెంట్ చేశారు అధ్యక్ష కానీ వీళ్ళేం చేశారు ప్రభుత్వ ధరని లేని వాళ్ళు కూడా దోచిపెట్టేశారు అధ్యక్ష లేని వాళ్ళు కూడా దోచు అధ్యక్ష ఈ రోజున నీతులు చెప్తా ఉన్నారు ఎందుకు బైక్ ఉంది ఏదో మాట్లాడదాం అని చెప్పే సానుభూతి నిజంగా మీ స్టేట్మెంట్స్ చూపించా మా కార్యకర్తలు పెట్టుకున్నారు గెలిస్తే రెండు వాళ్ళు చేస్తామని చెప్పి వాళ్ళ మీద భయపెట్టి కట్టారానికి భయపెట్టినట్టుగా భయపెట్టి పని చేయించుకు సైనికుల్లో చేసి జగన్ రుణం తీసుకుందాం అంటే ఇవన్నీ కూడా చిత్తశుద్ధి ఉంటే ఎందుకు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ లో రెండు వేలు ఇవ్వలేరు వాస్తవం చాలా మంది స్వచ్ఛందంగా చేశారు ఎవరు ఒక వాళ్ళ పదవుల్లో లేని వాళ్ళని రాజీనామా చేయమంటారు పదవుల్లో లేని వాళ్ళని తీసేస్తామంటారు ఫేక్ ముఖ్యమంత్రి ఫేక్ గవర్నమెంట్ ఫేక్ రాజీనామాలు అన్ని అసత్యాలే వాళ్ళే హాయ్ హలో నేను మహేష్ విటా ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ప్రొదుటూర్ న్యూస్ ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొదుటూరు న్యూస్ అనే యూట్యూబ్ కి సబ్స్క్రైబ్ అవ్వండి